ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు రిపోర్టర్లకు CMD NEWS వారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపల్ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే వెంకటేగౌడ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్, వైసీపీ నాయకులు, మున్సిపల్ కమిషనర్ కిరణ్ కుమార్, ఉద్యోగులు ఘనస్వాగతం పలికారు. అనంతరం స్వతంత్రం తెచ్చిన మహనీయుల చిత్రపటాలకు పూజా కార్యక్రమాలు చేపట్టి జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు అవుతోందని, ఎంతో మంది త్యాగదనుల కృషి వల్ల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని, వారందరికీ మనం ఎల్లవేళలా రుణపడి ఉండాలన్నారు. మారుమూల గ్రామాల్లో కూడా స్వతంత్ర ఫలాలు అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ హేమంత్ కుమార్ రెడ్డి, కౌన్సిలర్లు మున్నా బాషా, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పటాలకి హారాలు.
కొబ్బరికాయ
ఇప్పుడు మనది
ఉండా ఎందుకు
ఒకసారి గుర్తుందా చంద్రన్న, ఇలా ఈ ఘాట్లో న్యూట్రన్ జాకెట్ లారీ పడిపోయింది.
యాడ సార్ అది? మొగిలి ఘాట్లో.
ఈడ మన ఘాట్లో పడిపోయిందిరా,
మొగులు మొగులు ఘాట్లో. మొగిలి ఘాట్. వాళ్ళు వచ్చే లోపల ఏం లేదు.
అందరూ మనోళ్ళు కూడా ఇటు నుంచి పోయినారు. మా హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ. కాయ కొట్టు, కాయ కొట్టు, కొట్టు కొట్టు కొట్టుకా.
అయిపోయా.
ఇంకోటి ఉంది, రా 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 రా.
ఫ్లాగ్ అది వేరే.
తాత ఇదే
Attention! Salute! Down!
झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा दरसाने वाला, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा दरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
जय बोलो पंडित जवाहरलाल नेहरू को, जय बोलो पंडित जवाहरलाल नेहरू को, जय बोलो पंडित जवाहरलाल नेहरू को, जय बोलो भीमराव अंबेडकर को, जय बोलो भीमराव अंबेडकर को, जय बोलो भीमराव अंबेडकर को, जय बोलो स्वतंत्र भारत के, जय बोलो स्वतंत्र भारत के, जय बोलो स्वतंत्र भारत के, भारत बान।
जाओ एक साथ सब मिल कर गाओ, गावो। नीचे निर्भय होवे पूर्ण मनोरथ निश्चय, इस झंडे के नीचे निर्भय होवे पूर्ण मन।
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.